దక్షిణాది సినీ తారల్లో ఒకానొక సమయంలో స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన గొప్ప నటీమణి ఆమె. ఆవిడ అందం ముందు అందరూ దిగదుడిపే అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి స్టార్ యాక్ట్రెస్ ఎవరో కాదండి, భానుప్రియ గారు. భానుప్రియ పేరు చెప్పగానే మనందరికీ చెక్కిన శిల్పంలా కనిపించే ఆమె అందం, కలువల్లాంటి కళ్లతోనే హావభావాలను పలికిస్తూ ప్రేక్షకులని మైమర్పింపచేసే ఆమె నటన ఇంకా మనందరి కళ్ళల్లో మెదులుతూనే ఉంటుంది. ఆమె స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. జిలిబిలి పలుకులతో సితారగా పరిచయమైన ఆమె ఆ తర్వాత అర్థం చేసుకోరు అంటూ డైలాగ్ చెప్పడం మాత్రమే కాదు, తనలోని నాట్యంతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసేసింది. అక్కడితో ఆగకుండా అందం, గ్లామర్తో కమర్షియల్ బ్లాక్ బస్టర్ హీరోయిన్ గా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలని సొంతం చేసుకుంది. తెలుగు, తమిళ్, మలయాళ, బాలీవుడ్ ఇండస్ట్రీలో 1980 నుంచి 90 వరకు స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీని షేక్ చేసిన హీరోయిన్ భానుప్రియ. ఈవిడ కోసమే సినిమాలా అన్నట్లుగా ఉండేవి. స్టెప్పులు వెయ్యాలి అంటే భానుప్రియ తర్వాత ఎవరైనా మెగాస్టార్ చిరంజీవి గారి లాంటి వారితో సరిజోడిగా పోటాపోటీ పడుతూ స్టెప్పులేసింది భానుప్రియ. అలా చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వాళ్ళు నటించిన ఎన్నో సినిమాలలో స్టార్ హీరోయిన్ గా మనలందరినీ అలరించింది. భానుప్రియలో ఉన్న ప్రత్యేకత మరే హీరోయిన్ కి లేనిది ఏంటయా అంటే నటిగా, నర్తకిగా ఆమె మనల్ని అలరించడం. అలా స్టార్ హీరోయిన్ గా, ఓ క్లాసికల్ డాన్సర్ గా తనలోని నాట్యంతో అందరినీ కట్టిపడేసింది. ఇక తన కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే ప్రముఖ ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్ అయిన ఆదర్శ్ కౌశల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. భానుప్రియ గారి పెళ్లి 1998లో అయింది. ఇక కూతురు పుట్టింది. కూతురు పేరు అభినయ కౌశల్. కూతురు పుట్టిన తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా ఆవిడ భర్త నుండి దూరంగా వచ్చేసింది. ఇక 2004వ సంవత్సరం నుంచి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తల్లి పాత్రలో, వది పాత్రలో నటిస్తూ అలరిస్తోంది. గౌతమ్ ఎస్ఎస్సి, అన్నమయ్య, ఛత్రపతి, దమ్ము, మహానటి, నాట్యం వంటి సినిమాల్లో తనదైన నటనతో ఇప్పుడు సపోర్టింగ్ యాక్ట్రెస్ గా మంచి గుర్తింపును సంపాదించుకుంది. మరి అలాంటి స్టార్ హీరోయిన్ అయిన భానుప్రియ కూతురు అభినయ కౌశల్ ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. అభినయ కౌశల్ ఈ అమ్మాయికి ఇప్పుడు 19 ఏళ్ళు. అచ్చు తల్లి మాదిరిగానే ఎంతో అందంగా తయారైంది. అంతేకాదు, ఈమె తన తల్లి మాదిరిగానే డాన్సర్ కూడా. చిన్నప్పటి నుంచే తాళం వేస్తూ ఉంటే ఎంతో చక్కగా డాన్స్ చేసేది అని చెప్పుకొచ్చారు భానుప్రియ గారు.
ఆ విధంగా చూసుకుంటే తాను కూడా తన తల్లి మాదిరిగా ఓ క్లాసికల్ డాన్సర్గా రాణించనుందా, లేదా తల్లిలోని ఇంకొక యాంగిల్ అయిన స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టనుందో చూడాలి. ప్రస్తుతానికి అభినయను చూస్తే మాత్రం మనందరం హీరోయిన్ అయ్యే లక్షణాలు ఉన్నాయి అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంత అందంగా తయారైంది. ఇదిలా ఉంటే భానుప్రియ చెల్లెలతో పాటు ఆమె అన్న కూడా చిత్రసీమ రంగానికి చెందిన నటుడే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. శాంతిప్రియ Tollywood హీరోయిన్ అన్న సంగతి మనందరికీ తెలుసు. కాకపోతే వీళ్ళ అన్న గోపాలకృష్ణన్ కూడా నటుడే. తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి ఇతడు ఎన్నో సినిమాలలో నటించాడు. ఇతడు నటించిన సినిమాల్లో ముఖ్యంగా వాక్కులం అనే సినిమా ఇతడి నటనకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే భానుప్రియ అన్న కూడా నటుడేనమాట. మరి మొత్తానికి ఈ వీడియోలో భానుప్రియ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని అన్సీన్ రేరెస్ట్ ఫొటోస్ ని నేను మీతో షేర్ చేస్తున్నాను. అందులోనూ ముఖ్యంగా భానుప్రియ కూతురు అభినయ కౌశల్ ఇప్పుడు ఎలా ఉందో చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.